జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ముందుగా ఈ రోజు ఉన్నటువంటి సమాజంలో ఏం జరుగుతుంది అనే దానికి మనకి చాప కింద నీరులాగా ప్రజలకి తెలియనటువంటివి చాలా రకాలు ఉన్నాయి, ప్రజల్లో తెలుసుకోవాల్సినటువంటిది చాలా రకాలు ఉన్నాయి. ప్రతిరోజు మనము మీడియా ఏదైతే ఈ రోజు ఉన్నటువంటి ఏఐ టెక్నాలజీ ఉందో దీనికి మనము అప్డేట్ అవుతూ ఉన్నాము. కానీ మూఢనమ్మకాలు నమ్మకాలే కాకుండా పురాతనమైనటువంటి విషయాలు, ప్రక్రియలు, క్రియలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మారలేదు. మార్పు చెందినప్పటికీ కూడా అవన్నీ కూడా మనతో పాటే నడుస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయంగా ముందుగా మీకు ఒక చిన్న విషయం గురించి చెప్పడానికి అనేది మీడియాకి రావడం జరుగుతోంది. కాబట్టి ఇది చైతన్యం చేయడానికి కాదు, ఒక చిన్న అవగాహన మాత్రమే నేను ఇవ్వగలుగుతాను. అయితే ముఖ్యంగా మనం దేని గురించి మాట్లాడుకుంటున్నామంటే కనుక హిప్నాటిజం, చేతబడి, వశీకరణం, ముందు పెట్టడం, అలానే ఇంకా చాలా రకాల బాగల్ముఖి విద్యలు లాంటివి, అలానే ఇంకా రకాల యక్షిని లాంటి విద్యలు ఎన్నో రకాలు ఉన్నాయి. అయితే మనకి ఇంతకుముందు చూసుకున్నట్టయితే కనుక మంచి మంచి పొలిటీషియన్స్ వాడేవారు. ఎందుకంటే ఒక వర్గంలో ఇద్దరు ఉన్నారంటే కనుక ఎవరికైనా మంచి గురువు దొరికారు, చేసేటువంటి వారు దొరికారంటే ఎదుటి వాళ్ళని ఓడించడానికి ఉపయోగించేవారు ఇలాంటి విద్యలు. అలానే అన్నదమ్ముళ్ళు తగాదాలు, ఆస్తి తగాదాలు ఉంటే నాకే ఆస్తి రావాలని ఉపయోగించేవారు కొంతమంది. మన పూర్వకాలంలో యుద్ధాలు జరిగేటప్పుడు మనమే గెలవాలని వాడేవారు. అలానే మనకి ద్రోపరయోగం, అలానే ఇంకా మనకి చూస్తుంటే కనుక ఆ అవతల మనకి చూస్తుంటే కనుక ఆ యుగాల్లో కూడా మనకి ఈ యుద్ధ ప్రక్రియలో కూడా ఇలాంటి వశీకరణ వాడేసి వాళ్ళందరినీ కూడా చెంత చేర్చుకునే దానికి చేసుకున్నారు. అలానే మనకి కలియుగంలో కూడా జరిగినాయి. ఈ కలియుగంలో కూడా హిట్లర్ లాంటి సైతం కూడా ఇలాంటి వశీకరణాలు చేసేసి అందరినీ సంహరించడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి ఏదైనా మంచి పని కోసం, లేకుంటే కనుక సమాజంలో లోక కళ్యాణార్థం కోసం చేస్తే సరే కానీ ఒక అమ్మాయిని అబ్బాయిని పసుపచ్చుకునే దానికి చేయకూడదు. అయితే ముఖ్యంగా మందు పెట్టడం కానీ, హిప్నటిజం కానీ, బ్లాక్ మ్యాజిక్ కానీ, వశీకరణం కానీ, చేతబడి కానీ, బాగల్ముఖి కానీ, భానుమతి కానీ, యక్షిని లాంటి విద్యలు జరిగి ఉండి మీకు ఏదైనా జరిగిందా అని మీకు తెలియడం కోసం అవలక్షణాలు లక్షణాలు ఎలా మారతాయి అనేది ఒకసారి మీరు గమనించుకుంటే కనుక వశీకరణ కానీ బాగల్ముఖి కానీ నేను చెప్పినటువంటి విద్యల్లో ఏదైనా సరే జరిగిందా లేదా మందు పెట్టారా అనేది మీకు మీరుగా ఎలా తెలుసుకోవాలి, ఇది ఖచ్చితంగా మీరు అందరూ వినాల్సినటువంటి వీడియో. ఈ రోజుల్లో సమాజంలో ప్రతి ఒక్కరు ఇలానే తయారయ్యారు కాబట్టి మీరందరూ కూడా అవగాహన కోసం మాత్రమే చెప్తా ఉన్నా. మీకున్నటువంటి లక్షణాలు ఎలా మారుతాయి అంటే కనుక మీకు వన్ సైడ్ హెడేక్ రావటము, కళ్ళు బూదరగా కనపడటము, తర్వాత ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ పడిపోవటము, బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావటము, స్కిన్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రావటము, అలానే చికాకు, చిరాకు, కోపము, ఆవేశము, ఎవరితో మాట్లాడాలనిపించదు, పేరెంట్స్నైనా దూరంగా పెట్టాలనిపిస్తుంది, పెళ్ళై ఉంటే భార్యనైనా భర్తనైనా పిల్లలనైనా దూరంగా పెట్టాలనిపిస్తుంది, ఎవరైనా మంచి చెప్తే వాళ్ళ సైడ్ ఉండాలనిపించదు, దూరంగా వెళ్ళాలనిపిస్తుంది, ఎక్కడైనా ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. ఇలాంటి లక్షణాలే కాకుండా కాళ్ళలో, అరికాళ్ళలో ముళ్ళు గుచ్చుకున్నట్టుగా తిమ్మిర్లు రావడం, తిమ్మిర్లు ఎక్కడం, జాలుగా ఉండడం, మనకి పెరాలసిస్ వస్తే ఎలా అవుతుందో ఆ టైప్లో ఉండడం, నిద్ర పట్టకపోవడం, ఆందోళన, ఒక పని అవ్వదు. వీటితో పాటు దారిద్ర్యానికి తగ్గట్టుగా మన జాతకంలో కూడా దరిద్రం లేకపోతే ఉంటే కనుక ఒక జాబ్ సరిగా ఉండదు, మనం ఏం చేస్తున్నామో మనకు అర్థం కాదు, సరిగా తినలేము, తింటే అరగదు, కడుపులో మొత్తము ఒక ముద్ద తిన్నా కూడా కడుపు అంతా నిండుగా ఉంటుంది. ఇలాంటి అవలక్షణాలు అయితే మీకు మందు పెట్టి ఉంటే ఎవరైనా ఇలాంటి అవలక్షణాలు ఖచ్చితంగా మీలో ఉన్నాయంటే మీకెవరో వశీకరణ చేయించారని అర్థం, మీకెవరో మందు పెట్టారనే అర్థం, మీకెవరో చేతబడి చేయించారని అర్థం. అంటే ఒక్కోటి ఒక్కొక్కలా ఉంటుంది. ఇది ఈ లక్షణాలు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు వశీకరణ చేయించారా లేకుంటే మందు పెట్టారా, ఈ రెండిట్లో మాత్రమే ఇలాంటి లక్షణాలు ఉంటాయి. కాళ్ళు చేతులు పీకటం ఉంటుంది, తిమ్ముర్లు ఉంటాయి, ఏమీ అరగదు, మోషన్ ప్రాబ్లం ఉంటుంది, వాంతింగ్ సెన్సేషన్ వస్తుంది, గ్యాస్ ట్రబుల్ ఉంటుంది, అలానే హార్ట్కి సంబంధించిన రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది ఫస్ట్ స్టేజ్. ఇక సెకండ్ స్టేజ్ ఉంటుంది. ఈ సెకండ్ స్టేజ్లో చిన్న వయసులోనే మొహం అంతా ముడతలు వచ్చేసి పెద్ద వయసుగా కనిపించడం, అంటే 20 సంవత్సరాలకి 40 ఏజ్లాగా కనిపించడం, అలానే కాళ్ళకి మోకాళ్ళు మోచేతులు నొప్పులు రావడం, ఒక పని చేయలేకపోవటం, ఏ జాబ్లో కూడా వెసులుబాటు లేకపోవడం. జాతకం చూపిస్తే చాలా బాగుందని చెప్తారు, కానీ మీకు చూసేదానికి చేసేదానికి సంబంధం ఉండదు, ఎక్కడికి వెళ్ళాలని గోల్స్ అన్ని రీచ్ అవ్వలేకపోవటం, ఒక ఆలోచనలో ఉండడం, ఎవరైతే మనకు పెట్టారో వారి ఆలోచనలోనే ఉంటాం. పేరెంట్స్ కావచ్చు, పిల్లలు కావచ్చు, అందరినీ పక్కన పెట్టేస్తాం. అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు, అలానే ఇంకేదైనా రిలేషన్స్ ఉంటే కూడా అందరినీ పక్కన పెట్టేయడం. ఇది సెకండ్ స్టేజ్. థర్డ్ స్టేజ్ వచ్చేసి మీకు ఏదైనా క్యాన్సర్ లాంటియో, హెచ్ఐవి లాంటియో, లేకపోతే కిడ్నీ, లివరు, ఓవర్సీస్, అలానే సోరియాసిస్ ఇలాంటివి వచ్చేటువంటి సమస్యలు ఉన్నాయి. అలానే మీకు ఒబిసిటీ కావచ్చు, ఇలాంటివి వచ్చే సమస్యలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి లక్షణాలు మీకు ఉన్నాయా, ఖచ్చితంగా మీకు మందు పెట్టారనే చెప్పొచ్చు. మీకు సమీప దూరంలో ఎవరైనా నిజమైనటువంటి గురువు ఉన్నారా, డబ్బులు ఎక్కువగా ఆశించేటువంటి గురువు కాకుండా నిజంగా వారి దగ్గర వైద్యం ఉందా అనుకుంటే కనుక ఇవన్నీ హాస్పిటల్లో తెలియవండి. ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ హాస్పిటల్లో ఏ ఎక్స్రేలోనో ఏ దాంట్లో కూడా రావు, ఏ టెస్ట్లో కూడా రావు. మీకు అన్నీ కూడా రావాలి అంటే ఏదైనా మంచి గురువు దగ్గరికి వెళ్ళండి, అక్కడ చూపించుకోండి. ఖచ్చితంగా మీకు ఇలాంటి సమస్య ఉంటే కనుక అక్కడ ఉండేటువంటి రెమెడీస్ కావచ్చు, పరిహారాలు కావచ్చు చేసుకుంటే ఆ ద్వారా మీకు కొంతమేర బయటపడేదానికి అవకాశం మెండుగా అయితే కనిపిస్తుంది. ఇలా చేసుకుంటే మీరు కూడా ఈ యొక్క వశీకరణ నుంచి బయటపడతారు. ఆ విధమైనటువంటి విధానంగా మీకు కనబడుతుంది. జై శ్రీమన్నారాయణ.